అవును, మీరు పక్కకు ఉండండి. ఫోటోలో మీరు వద్దు, మఫ్టీలో ఉన్న వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అనుకుంటారు ముద్దాయిలు. ఎనిమిది గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏంటి అంటే షేక్ కరీమునిసా అనే ఆవిడ వాళ్ళ కొడుకుని తలపై కొట్టి, గుర్తు తెలియని వ్యక్తులు తలపై కొట్టి చంపేశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించాక మన ఇన్ఛార్జ్ సిఏ గారు సాంబశివరావు గారు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు. దీంట్లో దీంట్లో తెలిసిన విషయాలు ఏంటంటే ఇద్దరు నేరస్తులు షేక్ సలీము అలానే యనమల నాగరాజు అని చెప్పి వీళ్ళిద్దరు ముద్దాయిలు ఆ వ్యక్తిని కర్రలతో కొట్టి చంపారు అనేది ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో దీంట్లో ఆ రోజు నుంచి ముద్దాయిల్ని పట్టుకోవడం కోసము పలు టీమ్స్ అనేవి కంప్లీట్గా తిరగడం జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయము తొమ్మిదిన్నర పది గంటలు ఆ టైంలో జగనన్న కాలనీలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు అక్కడికి వచ్చారు ముద్దాయిలు అనే ఇన్ఫర్మేషన్. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద టీమ్స్ అనేవి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఈ హత్యకు గల ముఖ్య కారణం ఏంటంటే జాకిర్ హుసేన్ నగర్ పెన్నా నది దగ్గర జరిగింది ఇది. ఈ జాకిర్ హుసేన్ నగర్లో ఈ నివాసం ఉండే ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను అంతకుముందు పలు క్రిమినల్ కేసెస్లో కూడా ఉన్నాడు. ఇతను రెగ్యులర్గా అక్కడ లోకల్గా ఉండే వ్యక్తుల్ని బెదిరించడము, డబ్బులు అడగడము, మద్యం సేవించడానికి అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఇలా చేస్తూ ఉండేవాడు. సేమ్ అట్లానే హత్య జరిగిన రోజు మధ్యాహ్నం కూడా ఈ షేక్ సలీం అనే వ్యక్తిని డబ్బులు అడిగితే ఇతను నా దగ్గర లేవని చెప్తాడు. చెప్పినందుకు నువ్వు నాకు డబ్బులు ఇవ్వకుండా ఎలా బతుకుతావో చూస్తాను అని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే ఈ షేక్ సలీం అనే వ్యక్తి ఇదే విషయాన్ని తన స్నేహితుడైన నాగరాజుతో చెప్తాడనమాట. చెప్పి వాడు ఎలా అయినా చం మనల్ని చంపేస్తాడు, నన్ను చంపేస్తాడు, ఒకవేళ అతన్ని చంపడానికి వస్తే అతన్ని మనం రిటర్న్ అతను బతకనివ్వడు కాబట్టి మనం రిటర్న్ చంపాలి అతన్ని అని ముందుగానే ప్లాన్ వేసుకుంటారు. వీళ్ళు పెన్నా నది ఒడ్డున అక్కడ ఉండగా ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్తాడు ఓపెన్ డెఫికేషన్ కోసం అని చెప్పి వెళ్ళి వీళ్ళని చూసి అక్కడ బెదిరించి కొట్టడానికి వస్తాడు. వచ్చినప్పుడు వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళు ముందుగానే అనుకున్నారు కాబట్టి ఎలా అయినా మనం చ నన్ను చంపడానికి వస్తే చంపేయాలని చెప్పి సేమ్ అదే ప్లాన్ ప్రకారము ఆ కర్రలు తీసుకొని కొట్టేసి అక్కడ తలపై బాది చంపడం జరుగుతుంది. సో ఈరోజు మనం అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు హత్యకు ఏవైతే కర్రలు ఉపయోగించారో అవి కూడా అక్కడ వాళ్ళు ఆ పర్టికులర్ ప్లేస్లో ముందే అక్కడ పెట్టుకొని వెళ్తారు. ఈరోజు మనం వెళ్ళి చూసినప్పుడు అక్కడ కర్రలు కూడా ఉన్నాయి, అవి కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ కేసులో ముఖ్యంగా ఇన్ఛార్జ్ సిఐ గారు సాంబశివరావు గారు, అలాగే రెహమాన్ ఎస్ఐ శివయ్య అండ్ ఏఎస్ఐలు నర్సయ్య, ప్రసాద్, మిగతా పీసీలు అందరూ కలిసి వీళ్ళని ఇన్ఫర్మేషన్ అనేది పర్టికులర్గా వచ్చినప్పుడు ఛేదించి వీళ్ళని పట్టుకోవడం అనేది జరిగింది. సో దీనికి ఈ టీం మొత్తాన్ని నేను అభినందిస్తున్నాను.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత యాభై నాలుగు సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ ఎన్ఏబిహెచ్ చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల. Doctor G Kondareddy dental studio. Doctor G Divya Reddy certified Invisalign provider, M D S, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, Children's Park Road, Nellore.